ఇది ఎంట్రన్స్, కంకర పోసి తొక్కిచ్చినది, డాంబర్ రోడ్ పడుతుంది. జస్ట్ హైవేకి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ల్యాండ్. ఇది ఎంట్రన్స్. మొత్తం ఎకరం 24 గుంటల భూమి. ఇది ముందు చిలకలాగా పెట్టుకున్నారు, వెనకాల పొలం ఉంది. మొత్తం ల్యాండ్ మొత్తం చూపిస్తాను. హైవే నుంచి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ ఆనుకొని 1 ఎకరం 24 గుంటలు వ్యవసాయ భూమి. ఒక బావి ఉంటుంది, ఒక బోర్ ఉంటుంది, Full water, title clear, position clear, ఎలాంటి చిన్న చిన్న గొడవలు కూడా ఏం లేవు. ఓనర్కు డబ్బులు అర్జెంట్ అవసరం ఉండేవి అమ్ముతాడు. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ, ఫామ్ హౌస్లకు, గెస్ట్ హౌస్లకు అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ఇది బావి, ఫుల్ వాటర్ ఉంటాయి. వెనక బోర్ ఉన్నది, బోర్ కూడా చూపిస్తాను మీకు. 2 ఎకరాలకు సరిపోయేంత వాటర్, ఫుల్ వాటర్ వస్తుంది. వెనుకకు కొంచెం హైటెన్షన్ వైర్లు లాస్ట్కి వచ్చే వరకు వస్తాయి కొంచెం అంతా. చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ ల్యాండ్ ఇది. 1 ఎకరంన్నరలోనే ఒక బోర్ ఉన్నది, ఒక బావి ఉన్నది, పొలము. ఈ వెనక సైడ్ అంతా పొలం పెడతారు. బోర్ కూడా చూపిస్తాను మీకు. ఫుల్ వాటరు, బావిలో వాటర్ ఉన్నాయి, బోర్లో కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి. వెనక నుంచి కూడా దారి, మళ్ళీ అట్లా అవతల నుంచి అటొక దారి కూడా ఉంది. 2 దారులు ఉంటాయి ల్యాండ్కి మొత్తం. వెనక నుంచి ఒక దారి, ముందు నుండి ఒక దారి, 2 దారులు ఉంటాయి. లొకేషన్ వచ్చేసి తెలంగాణ, జనగాం డిస్టిక్, వరంగల్ హైదరాబాద్ హైవేకి జస్ట్ 2 km డిస్టెన్స్లో. ఒక ఎకరానికి వచ్చేసి 40 లక్షలు చెప్తాడు. ఓనర్కి అర్జెంట్ అవసరం ఉండడం వల్ల తక్కువ రేటుకి అమ్ముతారు. స్మాల్ నెగోషియబుల్ అవుతుంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. టైమింగ్ పేమెంట్ని బట్టి ఆప్షన్ ఉంటుంది. ఈ వీడియో మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్, రిలేషన్స్కి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, టైంపాస్ కోసం ఫోన్ చేయొద్దు. దయచేసి మీ టైం నా టైం కూడా వేస్ట్ చేయొద్దు. మీకు ఎలాంటి ల్యాండ్ ఎంత బడ్జెట్లో కావాలో చెప్పండి. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేను మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Okay, thank you. ఇది.